అత్యంత మహిమగల సోమవతి అమావాస్య ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్త సంవత్సరం అనగా ఉగాదికి ముందు రోజు వచ్చే కొత్త అమావాస్య వేళ ఈ సోమవతి అమావాస్య రానుంది. సోమవారం అమావాస్య కలిసి వస్తే సోమవతి అమావాస్య అని అంటారు. ఈ సోమవతి అమావాస్యకి చాలా ప్రాముఖ్యత ఉంది. సోమవతి అమావాస్య వేళ శివయ్యకి పంచామృతాలతో అభిషేకించి మారేడు దళాలను సమర్పించినట్లయితే ఇంట్లో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని, అలాగే తుమ్మి పువ్వులతో పూజించినా జిల్లేడు పువ్వులతో పూజించినా శివయ్య అనుగ్రహం కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఈ సోమవతి అమావాస్య వేళ శివానుగ్రహంతో పాటు విష్ణువు అనుగ్రహం కూడా తప్పనిసరిగా కావాలి. అందుకుగాను రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. శివానుగ్రహం కోసం పంచామృతాలతో అభిషేకించటము, విష్ణు అనుగ్రహం కోసం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటము చేస్తే శివకేశవుల యొక్క అనుగ్రహం కలిగి సౌభాగ్యవతిగా స్త్రీలు నిండు నూరేళ్లు ఉంటారని, అలాగే వివాహం కాని వారికి వివాహం త్వరగా జరుగుతుందని, అలాగే ఎవరైతే ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారో వారు ఈ సోమవతి అమావాస్య వేళ సోమవతి వ్రతాన్ని ఆచరించి శివకేశవుల యొక్క అనుగ్రహం పొంది త్వరగా వారికి ఉద్యోగం అనేది వస్తుందని చెప్తూ ఉంటారు. ధర్మబద్ధమైన కోరికలు కోరినట్లయితే భగవంతుడు తప్పనిసరిగా తీరుస్తాడు. అయితే ఈ ఒక్కరోజు పూజిస్తేనే భగవంతుడు మేము కోరిన కోరికలు తీరుస్తాడా? మిగతా రోజుల్లో పూజించినట్లయితే భగవంతుడు మా కోరికలు తీర్చడా అని అడిగినట్లయితే, ఎలా అయితే సంవత్సరం మొత్తంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రత్యేకమైన రోజులు మీ జీవితంలో ఉంటాయో, అంటే పుట్టినరోజు, వివాహం జరిగిన రోజు అంటూ కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయి కదా, అలాగే భగవంతుని పూజించడానికి కూడా కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి. ఆ రోజుల్లో కనుక మీరు భగవంతుడిని భక్తి శ్రద్ధలతో కనుక పూజించినట్లయితే శీఘ్రంగా అంటే త్వరగా మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. మరి ఈ సోమవతి అమావాస్య వేళ శివకేశవులిద్దరి యొక్క అనుగ్రహం కోసం పూజ ఎలా చేయాలి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు ఎన్ని చేయాలి, మరి రావి చెట్టు చుట్టూ చేసేటప్పుడు ప్రదక్షిణలు చదవలసిన మంత్రం ఏమిటి, ఈ రోజు పెట్టవలసిన ప్రత్యేకమైన దీపాల గురించి, శివయ్యకి ఈ రోజున ఏ సమయంలో మనం పంచామృతాలతో అభిషేకం అనేది చేయించాలి, ఏ పువ్వులతో శివయ్యని ఈ రోజున పూజించాలి, అలాగే సోమవతి అమావాస్య వ్రత కథ కూడా ఉందండి, చాలా బాగుంటుంది. కాబట్టి పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే వ్రత కథను కూడా వినవచ్చు. ఒకవేళ మీకు ఈ రోజు పూజ చేయడం కుదరకపోయినట్లయితే వ్రత కథను విన్నా కూడా సోమవతి అమావాస్య పూజ చేసినటువంటి ఫలితం దక్కుతుందట. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సోమవతి అమావాస్య ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సోమవారం నాడు వచ్చిందండి. ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉందనే చెప్పాలి. ఎందుకు అనగా తర్వాత రోజు మనకి ఉగాది వస్తుంది కాబట్టి ఉగాదికి ముందు రోజు వచ్చే అమావాస్యని కొత్త అమావాస్య అని అంటారు. ఈ కొత్త అమావాస్య సోమవారము కలిసి రావడం చాలా విశేషము. ఈ కొత్త అమావాస్య వేళ గ్రామ దేవతలకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా విశేషమైన రోజు. అందరూ కూడా తప్పనిసరిగా సోమవతి అమావాస్య వ్రతాన్ని అందరూ ఆచరించండి.
శివకేశవులిద్దరి యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట సిరి సంపదల నుండి అష్టైశ్వర్యాలతో తొలతూగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సోమవతి అమావాస్య తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. మరి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అమావాస్య ఏప్రిల్ ఎనిమిదో తారీఖు ఉదయం అనగా తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఒక్క నిమిషములకు ప్రారంభమై ఏప్రిల్ ఎనిమిదో తారీఖు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషముల వరకు ఈ అమావాస్య తిథి అనేది ఉంది. కాబట్టి ఈ సోమవతి అమావాస్య వేళ ఉదయం వేళైనా సాయంత్రం వేళ పూజ అనేది చేయవచ్చు. ఉదయం పూజిస్తే చాలా మంచిదండి. ఎందుకు అనగా ఈ రోజున శివయ్యకి పంచామృతాలతో అభిషేకిస్తాం కాబట్టి ఉదయం వేళ ఇంట్లో పూజ అనంతరము ఆ తర్వాత గుడికి వెళ్ళి శివయ్యకి అభిషేకిస్తే చాలా మంచిది. పంచామృతాలతో చేయించాలండి. అలాగే సోమవతి అమావాస్య రోజున సూర్యోదయం లోపు తలస్నానం చేయాలి. అనంతరం పరమేశ్వరుని పూజించాలి. ఈ రోజంతా ఏ సమయంలో అయినా సరే రావి చెట్టుకు అనగా శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేకమైన పూజలు అనేవి చేస్తూ ఉంటారు. రావి చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. రావి చెట్టుకి నూలు దారాన్ని చుట్టాలి. అనంతరం భగవంతుడికి పూజించిన పండ్లను బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా సోమవతి అమావాస్య వేళ రాహుకాలంలో శివయ్యకి ఈ రోజున పంచామృతాలతో అభిషేకిస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. సోమవతి అమావాస్యకి రాహుకాలానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి విశేషంగా రాహుకాలంలోనే ఈ రోజున శివయ్యకి అభిషేకిస్తే చాలా మంచిది. మరి ఈ రాహుకాలం సోమవారం వేళ సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య సమయాన్ని రాహుకాలం అంటారు. ఆ రాహుకాలంలో కనుక మీరు శివయ్యకి అభిషేకిస్తే చాలా మంచిది. అలాగే మారేడు దళాన్ని సమర్పించటం, తుమ్మి పువ్వులతో పూజించటం లేదా తెల్ల జిల్లేడు పువ్వులతో అయినా సరే పూజిస్తే చాలా మంచిది. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు కొత్తగా ఏమి మనం సోమవతి అమావాస్య పూజ గురించి తెలుసుకోవటం లేదండి. ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు ఇలా సోమవారం అమావాస్య కలిసి వస్తే సోమవతి అమావాస్య అని చెబుతూనే ఉన్నారు. కాబట్టి అత్యంత మహిమ గల ఈ రోజున శివయ్యకి పూజించడం వల్ల కలిగేటటువంటి ఫలితాల గురించి మాత్రమే నేను చెప్తున్నాను. ఒకవేళ మీకు ఈ రోజున గుడికి వెళ్ళడం కుదరనట్లయితే మీరు ఇంట్లోనే శివకేశవులిద్దరిని పూజించండి. ఉదయమే దేవుని మందిరంలో కానీ లేదా తూర్పు ఈశాన్యానికి మూలగా ఆ ప్రదేశాన్ని అంతటిని కూడా మీరు చక్కగా నీటితో కడిగి పసుపుతో అలికి ఆ తర్వాత వరిపిండితో ముగ్గులు వేసి ఒక పీటని పెట్టి పీట మీద కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి ఒక ఎర్రటి వస్త్రం కానీ లేదా పసుపు రంగు వస్త్రం కానీ పరిచి శివకేశవులిద్దరి యొక్క చిత్రపటాలు పెట్టుకోండి. మీకు వీలైతే దొరికినట్లయితే మామిడాకులను కూడా ఉంచండి, చాలా మంచిది. ఈరోజు ప్రత్యేకంగా దీపాలు పెట్టాలని చెప్పాను కదండి. పిండి దీపారాధన చేయండి. వరి పిండితో చేసే దీపాన్ని పిండి దీపం అని అంటారు. కాబట్టి పిండి దీపాన్ని వెలిగించండి. ఇంకా మీకు కుదిరినట్లయితే రాతి ఉసిరికాయ పైన దీపాన్ని వెలిగించండి, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి.
త్వరగా ఉద్యోగం రావాలని కోరుకునేవారు ప్రతి ఒక్కరు కూడా రాతి ఉసిరికాయ పైన పువ్వొత్తుని అంటే ఆవునేతి ఒత్తుని పెట్టి వెలిగించండి, చాలా మంచిది. ఇక అలాగే ఈ రోజున ఐదు పిండి దీపాలను వెలిగించండి. పిండి దీపాలు కూడా మీకు ఇలాగా శివానుగ్రహం కోసం ఇలాగ శివయ్య నామాన్ని, అలాగే విష్ణు అనుగ్రహం కోసం విష్ణు యొక్క నామాన్ని ఈ పిండి దీపాలకు పెడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక ఇవేమీ లేనట్లయితే చక్క గంధము ఇంకా కుంకుమ ఉంటే చాలు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా గంధం ఇంకా కుంకుమ ఉంటుంది. గంధముతోటి కుంకుమతోటి అలాగే శివయ్య నామాన్ని అలాగే గోవింద నామాన్ని తీర్చిదిద్దండి. చక్కగా ఈ విధంగా స్వామివారి యొక్క నామాలు పెట్టుకున్న తర్వాత నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఆ పిండి దీపాల్లో వేసి రెండు ఒత్తులను కొత్తుగా చేసి దీపాలు వెలిగించండి. మీకు వీలైతే ఎర్రటి ఒత్తులను కూడా ఈరోజు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున శివయ్యని పూజించేటప్పుడు ఇంట్లోనే పూజ చేస్తున్నారు కాబట్టి మారేడు దళాలతో శివ అష్టోత్తరము, తులసి దళాలతో గోవిందనామాలను చదవండి. విష్ణు సహస్రనామం కూడా చదివితే మంచిది. మనలో చాలామంది కూడా ఈ సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు, పాటిస్తున్నారు అని అనుకుంటున్నాను. అదేమిటి అంటే మన వల్ల ఎవరికైనా సరే ఉపయోగం ఉన్నా లేకపోయినా, లేదా మనం ఎవరిని కూడా సంతోషపెట్టినా పెట్టకపోయినా సరే మన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు, మనం మాట్లాడే మాటల వల్ల ఎవరు కూడా బాధపడకూడదు అని అనుకుంటే చాలండి, అంతే. మన మనసును ప్రశాంతంగా ఉంచుకొని భగవంతుని పూజించేటప్పుడు మనసు లగ్నం చేసి భక్తి ఇంకా శ్రద్ధతో పూజించండి. అలాగే ఎదుటివారు ఏం చేస్తున్నారు, వారింట్లో ఏం జరుగుతుంది అనే విషయాల గురించి కూడా పట్టించుకోకుండా మీరు గనక భగవంతుడి మీద లగ్నం చేసి పూజ అనేది చేయండి. మీలాంటి వారిని భగవంతుడు తప్పకుండా మెచ్చుతాడు. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి కూడా. ఇక అలాగే ఈరోజు చెప్పాను కదండి, ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారు తప్పకుండా వెలిగించవలసిన దీపం రాతి ఉసిరికాయ పైన ఆవునేతి ఒత్తుని పెట్టి వెలిగించాల్సి ఉంటుంది. ఈ దీపాన్ని మరి తల్లి కొడుకు కోసం వెలిగించవచ్చా అంటే వెలిగించవచ్చు. ఇక అలాగే మీరు పూజలో మీరు గమనించినట్లయితే నేను శంకు చక్రాలు ఉన్నటువంటి దీపాలను వెలిగిస్తున్నాను. శంకు చక్రం అనేది శ్రీ మహావిష్ణువుకు ప్రతీకగా, అలాగే అక్కడ నేను శంకు చక్రానికి విభూది రాశాను. విభూది అనేది మనం శివయ్యకి పూజ చేసేటప్పుడు లేదా మనం నుదుటిని ధారణ చేసేటప్పుడు విభూది అలంకరణ చేస్తూ ఉంటాం. విభూది అనేది శివయ్యకి సంబంధించింది. శివకేశవులు ఇద్దరు అని ఒకటి చెప్పటమే నా యొక్క ఉద్దేశము. అందుకని శంకు చక్రాలకి నేను విభూది అనేది రాశాను. మరలా మీరు అడుగుతారని చెప్తున్నాను. ఇక అలాగే ఇంట్లో పూజ చేసిన తర్వాత మీకు వీలైతే గుడికి వెళ్ళండి, చాలా మంచిది. ఈరోజు పంచామృతాలతో శివయ్యకి అభిషేకం చేసిన తర్వాత రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఇంకా మంచిది. మరి రావి చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. విష్ణు ఆలయంలో కానీ లేదా సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయంలో కానీ ఇలా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశంలో ఇలా శిలలు అనేవి జంట నాగులు ఉంటాయండి. మీరు జంట నాగులు కూడా చక్కగా నీళ్లు పాలు పోసి ఆ తర్వాత గంధం కుంకుమ బొట్టులతో అలంకరణ చేసి దీపాన్ని వెలిగించి ఏమైనా సరే పండ్లు పాలు నైవేద్యంగా పెట్టి దీపతోప నైవేద్యాలను సమర్పించి మంగళహారతులు ఇచ్చి నమస్కారం చేసుకుని నూట ఎనిమిది ప్రదక్షిణలు మొదలు పెట్టండి. మరి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు చదవలసిన మంత్రం ఏమిటనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకునే లేదా పేపర్ మీద రాసుకునే సరే ఈ మంత్రం చదువుతూ మాత్రం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి.
చెప్పండి. మూలతో బ్రహ్మ రూపాయ, మధ్యతో విష్ణు రూపిణి, అగ్రత శివ రూపాయ, వృక్షరాజాయతే నమః అంటూ ప్రదక్షిణ చేసేలోపు ఈ మంత్రాన్ని చదవండి. మరలా రెండో ప్రదక్షిణ మొదలుపెట్టేటప్పుడు ఈ మంత్రం చదువుతూ ఉండండి. చాలా మంచిది, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈరోజు నాన్ వెజ్ అది తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి, ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం ఉండలేము అనుకున్న వారు సాత్వికమైన ఆహారం అంటే శాకాహారం అంటూ తింటూ భగవత్ నామస్మరణ చేస్తే చాలా మంచిది. మితాహారం తినండి, భగవంతుడి మీద మనసు లగ్నం చేసి పూజ అనేది చేయండి. సోమవారం వేళ ఉదయం ఈ విధంగా పూజ చేయండి. ఒకవేళ సాయంత్రం వేళ కనుక మేము రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేద్దాం అనుకుంటున్నాం అంటే సాయంత్రం వేళ కూడా మీరు ప్రదక్షిణలు అవి చేయొచ్చు. ఇలా దీపధూప నైవేద్యాలు ఇంట్లో కూడా సమర్పించండి. ఈరోజు పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టండి. ముఖ్యంగా ఇల్లంతా కూడా ధూపం వేయండి. ఎందుకంటే ఈరోజు అమావాస్య కూడా ఉంది కాబట్టి ఈ అమావాస్య వేళ మంచి సువాసన వచ్చే ధూప్ స్టిక్స్తో ఇల్లంతా కూడా ధూపం అనేది వేయండి. ఇవి నేను చిన్న తిరుపతి వెళ్ళినప్పుడైతే ధూప్ స్టిక్స్ తీసుకొచ్చానండి. వీటిని కనుక ఒక్క ధూప్ స్టిక్ వెలిగిస్తే చాలా మంచి సువాసన వస్తుంది. ఇల్లంతా కూడా మంచి పాజిటివిటీతో నిండిపోయి ఉంటుంది. ఇల్లు మంచి సువాసన వస్తున్నప్పుడు ఒక మంచి అరోమా స్మెల్ అనేది రావటం వలన ఇల్లంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో గొడవలు అనేవి జరగవు, భార్యాభర్తల సఖ్యత పెరుగుతూ ఉంది. కాబట్టి ఆడవారు కూడా సౌభాగ్యవతిగా కలకాలం ఉండాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పూజను అనేది చేయవచ్చు. ఆనవాయితీ ఉండవలసిన అవసరం ఏమీ లేదండి. సోమవతి అమావాస్యని ఎవరైనా సరే ఆచరించవచ్చు. ఉగాదికి ముందు వచ్చే కొత్త అమావాస్య నాడు గ్రామదేవతకే చాలా ప్రత్యేకమైన పూజలు అవి చేస్తూ ఉంటారు. రాబోయే మీకు వీడియోస్లో గ్రామదేవత పూజ కూడా ఎలా చేయాలనే విషయం మీ అందరికీ షేర్ చేస్తాను. ముందుగా సోమవతి అమావాస్య వ్రతాన్ని అందరూ ఆచరించండి, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇక ముందుగా మీకు చెప్పినట్లుగా సోమవతి అమావాస్య వ్రత కథ కూడా ఉందండి. ఒకవేళ పూజ చేయడం కుదరని వారు, ఇలా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం కుదరని వారు తప్పనిసరిగా సోమవతి అమావాస్య వ్రత కథ అనేది వినటం వలన శివకేశవులిద్దరి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు పెట్టవలసిన నైవేద్యం పాలతో చేసే నైవేద్యాన్ని పెట్టండి, పండ్లు పెట్టండి, లేదా పాలల్లో కొద్దిగా తేనె వేసి నైవేద్యంగా పెట్టండి. మనం ఎన్ని పూజలు చేసినా సరే ముందుగా ఆదిదేవుడైన వినాయకుని పూజించవలసి ఉంటుంది. వినాయకునికి ముందుగా పసుపు, కుంకుమ, గంధము అలంకరణ చేసి పువ్వులతో అలంకరణ చేయండి. దీపధూప నైవేద్యాలు సమర్పించండి. ఓం గం గణపతి నమః అంటూ ముందుగా వినాయకుని పూజించాలి. వినాయకుని పూజించిన తర్వాత పండు ఫలమైన సరే నైవేద్యంగా పెట్టి ఆ తర్వాతే తులసి దళాలతో విష్ణు సహస్రనామం చదవటం లేదా గోవిందనామాలు చదువుతూ తులసి దళాలను ఆ శ్రీ మహావిష్ణువుకి సమర్పించండి. ఆ తర్వాత మారేడు దళాలతో శివ అష్టోత్తరాన్ని చదవండి. ఈ విధంగా స్వామివారి యొక్క అనుగ్రహం కోసం అందరూ సోమవతి అమావాస్య వ్రతాన్ని ఆచరించండి. ఇక ఇప్పుడైతే సోమవతి అమావాస్య వ్రత కథ గురించి తెలుసుకుందాము. చాలా చిన్న కథ, చాలా బాగుంటుంది, శ్రద్ధగా వినండి.
అనగనగా ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ఆ కూతురు వివాహంలో సన్నికల్లు మీద కాలు తొక్కే వేళ వైదవ్యం ప్రాప్తిస్తుందని ఆ బాలికను సప్త సముద్రాలకు అవతల ఉన్న చాకలి పోలి వద్దకు తీసుకువెళితే గండం గడుస్తుందని ఒక దైవజ్ఞుడు చెప్పడం వలన ఆ పిల్ల పెద్దన్నగారు చెల్లెల్ని తీసుకుని బయలుదేరారు. అన్న చెల్లెళ్ళిద్దరూ సముద్ర తీరం చేరి అక్కడున్న ఒక చెట్టు కింద నిలబడి సముద్రాలను దాటడం ఎలాగా అని దిగులు పడి ఉండగా చెట్టుపై నుండి ఒక పండు వారి మధ్యన పడింది. అన్నా చెల్లెళ్ళిద్దరూ ఆ పండును తినడంతో వారి ఆకలి దప్పులిట్టే మాయమైపోతాయి. అనంతరం అదే చెట్టు మీద నుండి ఒక గండబేరుండ పక్షి దిగి వచ్చి వాళ్ళిద్దరినీ తన వెన్ను మీద కూర్చోబెట్టుకుని సప్త సముద్రాల అవతల ఉన్న చాకలి పోలివాకిట్లో దింపి ఎటో ఎగిరిపోయింది. అది మొదలు అన్నా చెల్లెళ్ళు చాకలి పోలి వాకిలి తుడిచి కల్లాపి చల్లి కొత్త కొత్త ముగ్గులు పెడుతూ దగ్గరలో ఉన్న ఓ చెట్టు తొర్రలో నివసించసాగారు. తను నిద్రలేచేసరికి తన వాకిలి కల్లాపుతోనూ రకరకాల ముగ్గులతోనూ కలకల్లాడుతుండడంతో చూసిన చాకలి పోలి అలా చేస్తున్నదెవరో కనిపెట్టాలని కాపు కాసి ఒకనాడు అన్నా చెల్లెళ్లను కనిపెట్టింది. ఎవరు మీరు? నా వాకిలిని ఎందుకు ఊడుస్తున్నారు? మీకేం కావాలి అని అడిగింది. అందుకు అన్నగారు తన చెల్లెలి విషయంలో దైవజ్ఞుడు చెప్పినది వినిపించి ఆమెను వైదవ్యం నుండి తప్పించవలసిందిగా కోరాడు. చాకలి పోలి సమ్మతించి తన ఏడుగురు కోడల్ని పిలిచి తాను తిరిగి వచ్చే లోపల ఇంట్లో ఎవరైనా చనిపోతే దహనం చేయకుండా శవాన్ని భద్రంగా ఉంచమని చెప్పి ఆ అన్నా చెల్లెళ్లతో బయలుదేరింది. ఆమె దివ్యశక్తితో సప్త సముద్రాలన్నీ దాటి వాళ్ళ ఇంటికి చేరి పిల్లలకు పెళ్లి చేయమంది పోలి. పెళ్లి జరుగుతుండగా దైవజ్ఞుడు చెప్పినట్లే పెళ్లి కొడుకు మరణించాడు. వెంటనే చాకలి పోలి తన సోమావతి అమావాస్య ఫలాన్ని ఆ శవానికి దారపోసి అతనిని మళ్లీ బతికించాడు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమెనెంతగానో స్తోత్రం చేశారు. కానీ తన నోము ఫలాన్ని దారపోయడం వలన ఇంటి వద్దనున్న ఆమె ఏడుగురు కొడుకులు మరణించారు. ఆ సంగతిని కనిపెట్టిన చాకలి పోలి అందరి దగ్గరే సెలవు తీసుకుని తన ఇంటికి బయలుదేరింది. దారిలో కనిపించిన రావి చెట్టును చూసి నూటెనిమిది గువ్వరాళ్లని ఏరి పెట్టుకుని ఆ చెట్టు చుట్టూ కూడా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసింది. ఇక్కడ ఇలా చేయగానే అక్కడ ఇంటి దగ్గర మృతి చెందిన ఆమె కుమారులు నిద్రలేచినట్లుగా లేచి కూర్చున్నారు. పోలి ఇంటికి చేరాక ఏడుగురు కోడళ్ళు ఆమె చుట్టూ చేరి జరిగిన అద్భుతాన్ని చెప్పి అలా ఎందుకు జరిగిందో చెప్పమని కోరగా చాకలి పోలి వారితో అదంతా సోమావతి అమావాస్య వ్రత ఫలమని చెప్పి వారి చేత ఆ వ్రతాన్ని ఆచరింపజేసింది. విన్నారా అమావాస్య వ్రత కథ ఎంత అద్భుతంగా ఉందో? ఇంత అద్భుతమైనటువంటి వ్రత కథ విన్నవారందరికీ కూడా సుఖశాంతులతో వారింట అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ పూజా విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.